మేము ఊరూరు తిరిగి ఇళ్ళ తిరిగి వంద రూపాయలకి ఇస్తున్నాం. నీకు అవసరం తిరిగి తెచ్చుకోవాలన్నా కూడా టైంకి ఐదు వందలు పెట్టినా వెయ్యి రూపాయలు పెట్టినా దొరకవు మీకు పాలు ఇవి.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివినైననేమి కరము పాలు అంటూ వేమన చెప్పిన పద్యం ప్రస్తుతం గాడిద పాలకున్న డిమాండ్లు చూస్తే ఈ రెండు పదాలను తిప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినట్లయింది. గరిటెడు గాడిద పాల ధర కడివెడు గంగిపోవు పాల ధర కంటే ఎక్కువే. ఒరే గాడిద, గాడిద గుడ్డేం కాదు, గాడిద బరువు మోస్తున్నాడు అంటూ దాని పేరును ఓ తిట్టులా వాడేస్తూ ఉంటాం. మన దృష్టిలో అవమానానికి మారుపేరుగా మిగిలిన గాడిద పాలల్లో మనిషికి మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఉగ్గు గిన్నెడు గాడిద పాలు వంద రూపాయల లెక్కన అమ్ముతున్నారు. ఈ లెక్కన లీటర్ పాల ధర పదివేల రూపాయలుంటుంది. గాడిద పాలలో ఎన్నో పోషకాలతో పాటు ఖనిజాలు, విటమిన్లు లభించడంతో గాడిద పాలకు ఇంత డిమాండ్ ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల నుంచి కొందరు గాడిదలను తీసుకొచ్చి పాలమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లోనే వీరికి వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. మరికొన్ని చోట్ల ఎవరూ గాడిద పాల జోలికే వెళ్లరు. అలాంటి చోట్ల వీరు ఎక్కువ రోజులే ఉండరు. పెట్టేబేడా సర్దుకొని మకాం మారుస్తారు. ఎక్కువ రోజులు ఒకే ప్రాంతంలో ఉండరు. సంచారం జీవనం సాగిస్తూ ప్రతి ఊరిలో కొన్ని రోజులు ఉంటూ గాడిద పాలు విక్రయిస్తున్నారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి గాడిదలను లారీల్లో చేరవేస్తూ వ్యాపారం సాగిస్తున్నారు. గాడిదని వెంట తీసుకుని వీధుల్లో తిరుగుతూ అవసరమైన వారికి వారి కళ్ల ముందే పాలు తీసి ఇస్తున్నారు. ఈ బృందం పొదలకూరులో మూడు రోజుల పాటు గాడిద పాలను విక్రయించింది. గాడిద పాలను ఔషధాల్లోనే కాకుండా బ్యూటీ ఉత్పత్తుల్లో కూడా వాడుతున్నారు. గాడిద పాలు తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు దగ్గు, జలుబు, ఆస్తమా వంటివి కూడా దూరం అవుతాయని అంటున్నారు. అలాగే గాడిద పాలు తరచుగా తీసుకుంటే వృద్ధాప్య ఛాయలు కూడా త్వరగా దరిచేరవని చెప్తున్నారు.
చిన్న పుట్టిన ఐదు రోజుల పాప నుంచి పోస్తే చాలా మంచిది గాడిద పాలు. ఆయాసం కానీ, నిమ్ము కానీ, జలుబు కానీ, దగ్గు కానీ, కడుపు నొప్పి కానీ, పిల్లలకు బాగా ఆకలి అవుతుంది, అరిగించుకునేది కూడా గాడిద పాలకే. తింటారు కూడా ఎక్కువ. ఉపశంకు, ఆయాసంకు, నిమ్ముకు, జలుబుకు, దగ్గుకు, కడుపు నొప్పికి, వాయికి, వరగదళ్ళకు, పెద్దోళ్ళ గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా మంచిది గాడిద పాలు ఇది. నువ్వు తిరిగి తెచ్చుకోవాలన్నా కూడా టైంకు మేము ఊరూరు తిరిగి ఇళ్ళ తిరిగి వంద రూపాయలకి ఇస్తున్నాం. నీకు అవసరం తిరిగి తెచ్చుకోవాలన్నా కూడా టైంకి ఐదు వందలు పెట్టినా వెయ్యి రూపాయలు పెట్టినా దొరకవు మీకు పాలు ఇవి. చాలా మంచిది. గాడిదలు వచ్చినప్పుడు పాలు తీసుకొని కొద్దిగా పిల్లలు దాపిస్తే మీకు కూడా మంచిది. అట్లా
ఒకసారి తీసుకుంటే ఎంతకాలం నిల్వ ఉండొచ్చు ఫ్రిడ్జ్‌లో పెట్టినా గాని?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై నాలుగు గంటలు పెట్టుకోవచ్చు.
హుహు.
అందులో ఒక ఐదు బియ్యం గింజలు వేసుకుంటే వారమైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
కానీ ఏమంటే తీస్తేనే తాపితే బాగా మంచిది గాడిద పాలు పిల్లలకు.
హ్మ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.